వారం Pawan Kalyan గారి OG విడుదల కాబోతున్న సందర్భంగా తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ వద్ద మొదటి రోజు వసూళ్ల రికార్డులను ఒకసారి విశ్లేషిద్దాం. ప్రస్తుత గణాంకాల ప్రకారం Allu Arjun గారి Pushpa 2 74.33 కోట్లతో మొదటి స్థానంలో ఉంది. దీని తర్వాత RRR, Devara, Salaar మరియు Kalki చిత్రాలు ఉన్నాయి. OG ఈ ప్రతిష్టాత్మక జాబితాలో చేరాలంటే భారీ ఓపెనింగ్స్ సాధించాల్సి ఉంటుంది. ఈ బాక్సాఫీస్ లెక్కల ప్రకారం OG మొదటి రోజు టాప్ 5 లిస్టులో చోటు సంపాదించుకుంటుంది అని మీరు అనుకుంటున్నారా? ఈ వారం Pawan Kalyan గారి OG విడుదల కాబోతున్న సందర్భంగా తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ వద్ద మొదటి రోజు వసూళ్ల రికార్డులను ఒకసారి విశ్లేషిద్దాం. ప్రస్తుత గణాంకాల ప్రకారం Allu Arjun గారి Pushpa 2 74.33 కోట్లతో మొదటి స్థానంలో ఉంది. దీని తర్వాత RRR, Devara, Salaar మరియు Kalki చిత్రాలు ఉన్నాయి. OG ఈ ప్రతిష్టాత్మక జాబితాలో చేరాలంటే భారీ ఓపెనింగ్స్ సాధించాల్సి ఉంటుంది. ఈ బాక్సాఫీస్ లెక్కల ప్రకారం OG మొదటి రోజు టాప్ 5 లిస్టులో చోటు సంపాదించుకుంటుంది అని మీరు అనుకుంటున్నారా?